హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికైతే వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఇలా అయితే నిన్నైతే మేము ఇలా Varalakshmi vratham అయితే చేసుకున్నాను, అందుకే వీడియో పెట్టలేకపోయాను. ఫుల్ వీడియో అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను, నేను మార్నింగ్ నుంచి ఏమేం పనులు చేశాను అనేది. మాకు ఇలా నాలుగైదు గడపలు ఉంటాయి, అవన్నిటికైతే బొట్లు రాసి మామిడి తోరణాలన్నీ పెట్టేశాను. పసుపు కుంకుమలు బొట్లు ముగ్గులు అవన్నీ వేసేసుకొని ఇలా డెకరేషన్ అయితే చేసేసుకున్నాను. చేసేసుకున్నాక ఇక మా సిస్టర్ వచ్చింది, నేను మా సిస్టర్ కలిసి అయితే ఇంకా పనులు కూడా చేసుకున్నాము. ఇక మా అక్క రాకపోతే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. తను ఇక పులిహోర, ఇక నేనేమో ఇక్కడ వడలు చేస్తున్నాను. తర్వాత మా సిస్టర్ వచ్చేసి పరమాన్నం కూడా స్టార్ట్ చేసేసింది. ఇంకా ఇవన్నీ పూర్తయిపోయాక ఇక మేమైతే పూజ స్టార్ట్ చేసేసాము. ఇంకా నేను మా అక్క ఇక పరమాన్నం చేసిందని చెప్పి ఇక స్నానం చేసేసి మళ్ళీ ఒకసారి ఇక శారీ గిట్ట కట్టేసుకొని ఇక లేట్ అవుతుందని చెప్పి ఇక మా అక్క ఇవన్నీ అయితే చూసేసుకుంటుంది. ఒకవైపు వడలు అండ్ ఇంకోవైపు పరమాన్నం అండ్ చింతపండు పులిహోర ఇవన్నీ అయితే తయారైపోయాయి. ఇక పరమాన్నం కూడా చేసేసాక ఇక నేనైతే పూజ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంట్లో ఫస్ట్ మొదటిగా పూజ చేసుకున్నాక ఇక అమ్మవారికి అయితే తర్వాత పూజ చేసేసుకున్నాను. ఇక ఇలా పూజ పూర్తి చేసుకున్నాక అమ్మవారి కోసం అయితే నేను ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఓల్డ్ది చున్నీ ఉంటే దాన్ని కొంచెం పసుపు నీళ్ళలో అలా పిండేసుకొని అలా గోడకి స్టిక్ చేసేసి దానిపైన ఇక రెండు మంచి అవి దారాలు అలాంటివి ఇట్లా తగిలించేసాను. డెకరేటివ్ ఐటమ్స్ అయితే తగిలించేసాక ఇంకొక పీఠం పెట్టేసి దానికి పసుపు మొత్తం రాసేసుకొని నిండుగా ఇలా ముగ్గు వేసేసుకోవాలి. బియ్యం పిండితో మాత్రమే వేయాలి. ఇలా వేసేసుకున్నాక కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసేసుకొని మనం ఒక జాకెట్ ముక్క తీసేసుకోవాలి తీసుకోవాలి ఎర్ర ముక్కను తీసుకుంటే ఇంకా మంచిదని చెప్పి నేను రెడ్ ముక్కను తీసుకొచ్చి పెట్టేశాను. ఇలా పెట్టేశాక మంచిగా ఒక మూడు మూడు పిరికెళ్ళ బియ్యం వేసేసుకోవాలి. వేసేసుకొని ఇక అమ్మవారి పటానికైతే బొట్లు పెట్టేసుకుంటున్నాను నిండుగా. మనం ఎంత నిండుగా పెట్టుకుంటే మనకి అంత కళగా కనిపిస్తుంది అమ్మవారు అని చెప్పి అలా నిండుగా పెట్టేసుకొని ఇంకా బియ్యంలో కొద్దిగా పసుపు అండ్ కుంకుమ అండ్ అక్షింతలు కొద్దిగా గంధం వేసేసుకొని ఇక అమ్మవారి పటాన్ని పెట్టేశాను. నేను పోయిన సంవత్సరమే చేసుకున్న గాజుల మాల ఉంటే అది కూడా వేసేసాను. తర్వాత వస్త్రం కూడా దూది వస్త్రం కూడా పెట్టేసి ఇక పూలు కూడా పెట్టేసి డెకరేట్ చేసుకున్నాను. అమ్మవారిని డెకరేట్ చేసుకున్నాక ఇప్పుడు ఇంకా అమ్మవారికి ముందు ఇక అన్నీ డెకరేట్ చేసుకోవాలని చెప్పి ఇంకా తమలపాకులు ఇక పూలతో అయితే అలా డెకరేట్ చేసేసుకొని ఇంకా గంధం బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకుంటే మనకి నిండుగా కళగా కనిపిస్తుంది అమ్మవారు అనేది. నిజంగా ప్రత్యక్షమే మనకి వరాలు కూడా ఇచ్చేస్తుంది. అలా నిండుగా మనం ఎంత మంచిగా చేసుకుంటే మనకు అంత బాగుంటుంది.
మనమున్న స్థాయిలోనే చేసుకున్న చాలా నిండుగా చేసుకుంటే మనకి చాలా మనస్ మనసుకి చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది కదా. అలా చేసేసుకున్నాక ఇక కొద్దిగా పసుపు తీసుకొని గణపతిని కూడా చేసేసుకున్నాను. మీరు కావాలంటే జంట గణపతిని కూడా చేసుకోవచ్చు, గౌరమ్మని కలిపి. అలా నేనైతే చేయకుండా ఓన్లీ గణపతినే చేసుకొని పూజించుకోవాలనుకున్నాను. తర్వాత ఇలా కొన్ని చిల్లర పైసలు అండ్ ఇక గవ్వలు ఇవన్నీ ఉంటాయి కదా, తామర పూలు అవన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ పసుపు కుం పసుపు కుంకుమలు అండ్ పసుపు కొమ్ముతోటి నేనైతే అదేంటి తాళిలాగైతే కట్టేస్తున్నాను అమ్మవారికి. అండ్ ఇంకో వైపు వచ్చేసి నెయ్యితోటి, ఆవు నెయ్యితోటి దీపాలు కూడా పోసేసుకుంటున్నాను దీపారాధన కోసం. అండ్ ఇంకోవైపు ఎండు ఖర్జూర అండ్ వక్కలు అవన్నీ పెట్టేశాను. తర్వాత అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు చీర, గ్రీన్ కలర్ చీర అండ్ ఫలాలు అండ్ ఇవన్నీ అయితే పెట్టేసి వాయనం వాయనం లాగైతే పెట్టేశాను. గాజులు, పూలు, ఒక ఖర్జూర పండు అండ్ రెండు వక్కలు ఇవన్నీ పెట్టేసి వాయనం అయితే ఇచ్చేసాను. ఇలా ఇచ్చేసుకున్నాక ఇక పూజ కూడా స్టార్ట్ చేసేసాను. ఇలా నిండుగా చేసేసుకుంటే మనకి చాలా మనశ్శాంతిగా అయితే ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మనసు కూడా. ఇలా మనకి స్థాయికి తగ్గట్టు చేసుకుంటే ఏం కాదు. అలా అని మనం గ్రాండ్గా చేసేసుకోవాలన్న పని కూడా లేదు. మనకి తోచిన దాంట్లో చేసుకుంటేనే మనకి మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా పూజ మొత్తం అయితే పూర్తి చేసేసుకున్నాను. ఇలా హారతి అవన్నీ ఇచ్చేసాక ఇక ఇవన్నీ అగరబత్తులు ఇవన్నీ వెలిగించేసుకొని పెట్టేసుకున్నాక ఇక అమ్మవారికి ఇక మేము చేసిన ప్రసాదాలు అండ్ భోజనం కూడా పెట్టేశాను. అలా పెట్టేసుకొని ఇక మనకి ఇంకా నూట ఎనిమిది మంత్రాలు ఉంటాయి కదా, అవి అయితే చదివేసుకున్నాను. చదివేసుకొని ఇక అమ్మవారికి ప్రసాదాలు కూడా ఇక్కడ పెట్టేశాను. పరమాన్నం అండ్ పులిహోర అండ్ వడలు, మళ్ళీ శనగలు, పచ్చి శనగలు నానబెడతాం కదా, అవి కూడా పెట్టేసుకోవాలి. ఎందుకంటే అవన్నీ అమ్మవారికి ఎంతో ఇష్టము. అందుకని ఇవన్నీ పెట్టేసుకున్నాక ఇంకా పులిహోర కూడా పెట్టేశాను. పెట్టేసి ఇక తర్వాత భోజనం కూడా పెట్టేశాను అమ్మవారికి. ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. భోజనం అండ్ సాంబార్ అవన్నీ చేసి పెట్టేశాను. తర్వాత అమ్మవారికి అయితే హారతి కూడా పట్టించాను. ఇంకా హారతి కూడా ఇచ్చేసాక ఇక అందరికైతే వాయనాలు అయితే ఇచ్చేస్తున్నాను. మొదటిగా అయితే మా అత్తయ్య గారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ పెద్ద ముత్తైదుగా మా అత్తయ్య వాళ్ళకైతే ఇచ్చాను. ఇచ్చేసి ఇక పసుపు బొట్లు అవన్నీ పెట్టేశాక ఇంకా కాళ్ళకైతే పసుపు అవన్నీ రాసేసాను. రాసేసి ఇక తర్వాత వాయనం అయితే ఇచ్చేసాను. తర్వాత ఇక ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాను. ఇలా ఆశీర్వాదం అవన్నీ తీసేసుకున్నాక ఇక మా నాయనమ్మ గారు కూడా వచ్చారు. తర్వాత మా నాయనమ్మ వాళ్ళకు కూడా ఇక పసుపు బొట్లు అవన్నీ పెట్టేసి ఇంకా వాయనాలు ఇచ్చేసి ఇక నేను ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇక మా అక్క, మా వదిన వీళ్ళందరూ వచ్చారు. ఇక అందరితోటి ఇక వాయినాలు ఇచ్చేసి అయితే నా స్థాయికి తగ్గట్టు ఇక ఒక జాకెట్ ముక్క, రెండు అరటి పండ్లు అండ్ ఒక తమలపాకులు, ఒక వక్క, ఒక ఖర్జూరం పండు, గాజులు నాకు తోచినంతలో నేనైతే ఇచ్చుకున్నాను. మరి కానీ అలా గ్రాండ్గా అయితే చేసుకోలేదు, నాకున్న స్థాయికి తగ్గట్టు నేనైతే చేసుకున్నాను. ఇదంతా నా ఫ్యామిలీ అండి. ఇలా సింపుల్గా అయితే చేసుకోండి మీరు కూడా తప్పకుండా. ఈ వారం కుదరని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తప్పకుండా ఇలా నెక్స్ట్ వారం అయితే చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మనకి అమ్మవారి కటాక్షం ఎప్పుడు తప్పకుండా లభిస్తుంది. ఇలా చేసుకున్నంత మాత్రాన గ్రాండ్గా చేసుకోవాలని కూడా లేదు, ఇలా సింపుల్గా చేసుకున్నా మనకి అమ్మవారి కటాక్షం అయితే తప్పకుండా లభిస్తుంది. ఇలా అందరికీ మనం ఒక ముత్తైదువులాగా భావించి మనకి అందరికీ వాయినాలు ఇవ్వాలి. ఒక పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని తేడా లేకుండా ఇలా వాయినాలు ఇచ్చుకుంటే మనకి చాలా మంచిదండి. మనకున్న తగ్గట్టు సరే జాకెట్ ముక్క లేకపోయినా మనకి రెండు బనానాలు ఉన్న ఇచ్చేసి వాయనం ఇవ్వాలి తప్పకుండా. అయితే వాయనం ఇవ్వకుండా అయితే పంపించకూడదు ముత్తైదువులని ఎప్పుడైనా సరే. ఇంకా తర్వాత లాస్ట్కి మా వదిన అయిపోయాక మా అక్కకు కూడా ఇచ్చేసాను. ఇందులో నలుగురినే చూపించాను. మా ఇంటి మేముండే కిరాయికి ఉండే మా ఓనర్ ఆంటీ కూడా మిస్ అయిపోయింది, ఆ వీడియో అయితే ఇందులో లేదు. అందువల్ల నేనైతే ఐదుగురు ముత్తైదువులనే పిలిచేసుకొని ఇలా ఇచ్చాను. తర్వాత మా హస్బెండ్ తోటి ఇలా ఆశీర్వాదం తీసుకున్నాను. తనకైతే ఎంత నవ్వొస్తుందో నేను ఆశీర్వాదం తీసుకుంటుంటే లాస్ట్కి. ఇది అండి నిన్నటి వ్లాగ్ వచ్చేసి Varalakshmi vratham వ్లాగ్. నేనైతే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.